నమస్తే. మల్కాజ్గిరి ఎంపీ etela rajender పైన నిన్న మహేష్ కుమార్ గౌడ్ మరోసారి కామెంట్స్ చేసిన పరిస్థితి. ఏదైతే కాళేశ్వరం సంబంధించి కమిషన్ పై నోటీసులు వచ్చిన నేపథ్యంలో సో వీళ్ళందరూ కలిసి మాట్లాడుకుని ఫామ్ హౌస్ ఈ విధంగా కొన్ని వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. సో మాట్లాడడం దీనిపైన మనతో పాటు మాట్లాడే సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు ఉన్నారు. మేడం చెప్పండి మేడం, నేను మహేష్ కుమార్ గౌడ్ గారు etela rajender గారిని టార్గెట్ చేస్తూ కమెంట్ కమెంట్స్ చేస్తారు, గతంలో కూడా వేసారు, నిన్న కూడా కమెంట్ చేస్తారు. ఎట్లా కూడా వచ్చి comments?
First of all Mahesh Goud గారు etela rajender గారి గురించి నైతికంగా మాట్లాడే హక్కు లేదు అని చెప్పి నేను చెప్తున్నాను. etela rajender గారు ఒకప్పుడు నుంచి మన తెలంగాణ కోసము, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం అని చెప్పి ఉద్యమం చేసిన నాయకుడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఒక మంత్రి పదవిని ఉంటే ఆ మంత్రి పదవి వదిలేసి మరి రాజీనామా చేసి ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజలను ఎన్నుకోమని చెప్పి అడిగిన తర్వాత ప్రజలే తనను ఆశీర్వదించిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడే హక్కు నా మహేష్ గౌడ్ గారికి లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను, వాళ్ళు చేసిన తప్పుడు హామీలను నెరవేర్చలేక ప్రజలు ఎక్కడ ఎదుర్కొంటారో, వాళ్ళ పైన ఉన్న వైఫల్యాలు బయటికి వస్తాయని చెప్పి, వాళ్ళు చేస్తున్న తప్పులు బయటికి వస్తాయని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రోజు మిస్ వరల్డ్ కాంపిటీషన్ గురించి ఏవో తప్పుడు ఆరోపణలు వస్తుంటే వాటికి సమాధానం లేక, ఎక్కడ ప్రజలు తులం బంగారం అడుగుతారో సమాధానం లేక, రేపు రాబోయే కాలం వర్షాకాలంకి ఎట్లా ప్రిపేర్డ్నెస్ చేశారో వాళ్ళకి ఎలాంటి సమాధానాలు లేక కేవలం డైవర్షన్ కోసం అని చెప్పి ఈ రోజు ఈ పిచ్చి మాటలు పిచ్చి వాక్యాలు చేస్తున్నారు. ఇవన్నీ ఇప్పటికన్నా వాళ్ళు మార్చుకోవాలి. ఓటేసిన ప్రజలకు న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.
అంటే వారు మాట్లాడుతూ ఇటు కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నోటీసుల నేపథ్యంలో ముగ్గురు మాట్లాడుకొని కూర్చొని ఒకే విధంగా సమాధా సమాధానం ఇవ్వాలి, లేకపోతే ఒకేసారి ఇట్లా వ్యాఖ్యలు చేయాలి అని చెప్పేసి కూడా తను మాట్లాడే ముగ్గురు కూర్చొని మాట్లాడు.
ముందుగా మహేష్ గౌడ్ గారిని నేను ఒకటే అడగాలనుకుంటున్నాను, మళ్ళీ మీరు ఫోన్ ట్యాపింగ్ లో మీరు ఏమైనా చేయిస్తున్నారా? నిజంగా కూడా వెనకాల గూఢాచారులను మీరు పెడుతున్నారా? ఇతర పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరి ఫామ్ హౌస్ కి పోతున్నారు, ఎవరు ఎవరి నివాసానికి పోతున్నాయో ఆ వాళ్ళకంటే ముందు మీరే సమాచారం ఎట్లిస్తున్నారు ప్రజలకు? ముందుగా మీరు అది చెప్పాలి. మీరిచ్చిన హామీల గురించి మాట్లాడకుండా పక్కన ప్రజలు వాళ్ళు అది చేస్తున్నారు, వాళ్ళు ఆ నాయకులు అది చేస్తున్నారు అని మాట్లాడడం మానేసి మీరు హామీల గురించి మాట్లాడండి. మీ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, మీ రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారు, మీ పార్టీలో మహిళలకి సీట్లు ఇవ్వలేదు, మీ మహిళలకు చైర్మన్ టికెట్లు ఇవ్వలేదు, మీ మహిళలకు ఉన్న స్థాయిలో మీరు తీసుకెళ్లలేదని చెప్పి వాళ్ళు చేస్తున్న వాటి గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను మీ ద్వారా చెప్పాలనుకుంటున్నాను.
సో ఇంకో విషయం మేడం, దీనిపైన అంటే ఇటు రీసెంట్ గా కవిత, ఇటు mlc kavitha కూడా సో బీఆర్ఎస్ ని కాంగ్రెస్ bjp ని విలీనం చేసే కుట్ర జరుగుతుంది అని చెప్పేసి దానికి సంబంధించి ఇటు రాయసింగ్ గారు కూడా అవును మేబీ అవును చెప్పేసి ఆయన వ్యాఖ్యలు. సో ఇవన్నీ ఏంది అసలు కవిత ఈ విధంగా వ్యాఖ్యలు చేసిన నిజంగా మీరు బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
మరుగడు గడుపైన kcr గారు, భూస్థాపితం అయిపోయిన బీఆర్ఎస్ పార్టీ, అట్లాంటి పార్టీతో bjp కి సంబంధం ఏముందండి? రేపో మాపో ఎన్నికలు పెడితే ఈ రోజు అధికారం వచ్చే స్థితిలో మేము ఉన్నాము. అంత గట్టిగా అంత పోరాటాలు మేము చేస్తున్నాము ఒక దిక్కు. ఇట్లాంటి సమయంలో భూస్థాపితం అయిపోయినా అసలు కనుమరుగైపోయిన పార్టీ తోటి మేము సంబంధాలు ఎందుకు పెట్టుకుంటాం?
కేవలం కవిత గారు ఆస్తి కోసమో వాళ్ళ అంతర్గత విభేదాల కోసమో మళ్ళా వాళ్ళ కేటీఆర్ గారికి పగ్గాలు అప్పచెప్తే తనకేమో నష్టమవుతుందని చెప్పి తన కుటుంబ కలహాలని తెలంగాణ ప్రజలకు అయోమయం చేయడానికని చెప్పి ఒక డ్రామా ఆడుతున్నారే గాని ఇందులో వాళ్ళ కుటుంబంలో జరిగే అరిగే సమస్యలకు ఈ సమస్యలకు తెలంగాణ ప్రజలకు సంబంధం లేదు. దయచేసి తెలంగాణ ప్రజలు కూడా మేలుకోవాలి. ఇప్పటికు వాళ్ళు చేస్తున్న నాటకాలన్నిటినీ కూడా మర్చిపోండి. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కావాల్సింది నిజమైన సంక్షేమం, నిజమైన అభివృద్ధి. నిజమైన సంక్షేమం అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళని వాళ్ళ దగ్గరికి తీసుకోవాల్సిన సమయం వస్తుంది. నిజమైన బంగారు తెలంగాణ నిర్మించుకోవాల్సిన సమయం వచ్చింది. ఒక దిక్కు కాంగ్రెస్ తప్పుడు హామీలను దాటిపించుకోవాలని చెప్పి ఎక్కడ అప్పుల పాలు అయిపోయామని చెప్పి ఒక దిక్కు మాట్లాడతారు, ఒక దిక్కు రఫేల్ గురించి మాట్లాడతారు, ఒక దిక్కు దేశ భద్రత గురించి మాట్లాడతారు. అన్ని తప్పుడు మాటలు మాట్లాడుతుంటే అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ కార్యకర్త అయిన కవిత గారు చేస్తున్నారని నాకు అనిపిస్తుంది.
అంటే లేదు, ఇది కమిషన్ సంబంధించిన నోటీసులు వచ్చినాయి కాబట్టి సో ఇవన్నీ అంతర్గతంగా నడుస్తుంది. సో అందుకని ఇప్పుడు గతంలో ఎట్లా bjp పార్టీ బీఆర్ఎస్ విలీనం అని చెప్పి కవిత తీసుకో, అదే నేపథ్యంలో etela rajender కూడా వీళ్ళందరూ మాట్లాడుకు సో అంతా కూడా ఒక కుమ్మక్కు రాజకీయం, అంతా కూడా కలిపి ఒక రాజకీయం నడుస్తుంది అని చెప్పి
అవసరం లేదండి. ఈ రోజు bjp ఉన్న స్థాయిలో ఈ రోజు రేపంటే రేపు ఎన్నికలు పెడితే, ఒకవేళ దమ్ముంటే కేటీఆర్ గారు ఒక రేవంత్ రెడ్డి గారు ఒకవేళ ఎన్నికలు పెడితే రేపంటే రేపు గెలిచే సత్తా ఈ రోజు bjp కి ఉంది. bjp కి ఆ పార్టీతో ఈ పార్టీతో కలవాల్సిన అవసరం లేదు. మళ్ళీ పదే పదే bjp ఇంకా బీఆర్ఎస్ ఒకటని మాట్లాడతారు.
B R S.
కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి తెలుసుకోవాలి. రీసెంట్ గా స్టాలిన్ గారు తమిళనాడులో ఒక డీలిమిటేషన్ కోసం ప్రోగ్రాం పెడితే ఆ రోజు కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు ఒకే తాటి పైన మాట్లాడి ఆ అక్కడికి వెళ్ళారు. ఒకవేళ కేంద్రం నుంచి ఏదన్నా మాట్లాడితే కేటీఆర్ గారు కాంగ్రెస్ ఒకటే మాట మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళు ఈ రోజు బీఆర్ఎస్ bjp ఒకటి అంటే ఎవరు నమ్ముతారు? అంతకు ముందు కూడా ఒకవేళ తెలంగాణ రాష్ట్రం ఇస్తే బీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తారని చెప్పి కే kcr గారు చెప్పారు. అంతకు ముందు కూడా యూనియన్ మినిస్టర్ గా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాయి. అసలు దోస్తానా ఎవరి, దోస్తి ఎవరిది అని చెప్పి కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ లో ఉన్న కవిత గారు ముందు తేల్చుకొని క్లారిటీ వాళ్ళకు తెచ్చిన తర్వాత ప్రజలకు చేస్తే బాగుంటది. ప్రజలకు కావాల్సింది సంక్షేమం, ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. మీ ఇంట్లలో అయ్యే డ్రామాలు, మీ ఇంట్లలో అయ్యే, మీ పార్టీలో అయ్యే సంక్షోభమాలు మొత్తము తీసుకొచ్చి ప్రజలలోకి రుద్ది పెడతా అంటే ప్రజలు ఊరుకోరు, ప్రజలు నిజంగా కూడా బుద్ధి చెప్తారు.
Thank you madam. So విన్నారు కదా, ఇది ఆకుల శ్రీవాణి గారు చెప్తా ఉన్నారు. సో ఇటు ఏదైతే చేసిన మహేష్ కుమార్ గారు చేసిన వ్యాఖ్యలు కావచ్చు అవన్నీ బేస్లెస్ అని చెప్పి చెప్తున్నారు. ఇంకో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ ఏవైతే హామీకి ఇచ్చిందో అవన్నీ తప్పిపించుకోవడానికి ఈ విధంగా కౌంటర్ కామెంట్స్ చేస్తా ఉన్నారు. అలాగే డైవర్షన్ పాలిటిక్స్ బాగా చేస్తున్నారు. కవిత కూడా చేసిన వ్యాఖ్యలు కూడా అవాస్తవం. సో అందుకే కాంగ్రెస్ ఇంక బీఆర్ఎస్ కలిసి ఉంటుంది కానీ సో bjp కాంగ్రెస్ పొందడం లేదు అని చెప్పి ఆకుల శ్రీవాణి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్ రిపోర్టింగ్ మా ఇంటి.